ఇటీవల కాంతాతో ప్రేక్షకులను ఆకట్టుకున్న Dulquer Salmaan ఇప్పుడు పూర్తి స్థాయి యాక్షన్ ఎంటర్టైనర్తో రాబోతున్నారు. I'm game అనే పాన్ ఇండియా యాక్షన్ థ్రిల్లర్లో ఆయన ప్రధాన పాత్ర పోషిస్తున్నారు. సాహస్ హిదాయత్ దర్శకత్వంలో, జోమ్ వర్గీస్ నిర్మాణంలో వేఫెరర్ ఫిలిమ్స్ సమర్పిస్తున్న ఈ చిత్ర ఫస్ట్ లుక్ను మేకర్స్ విడుదల చేశారు. నైట్ క్లబ్ కాసినో నేపథ్యంలో సెట్లో రక్తంతో తడిసిన చేతితో గన్ పట్టుకొని ఇంటెన్స్ లుక్లో కనిపించిన దుల్కర్పై స్టైల్ సోషల్ మీడియాలో ఇప్పటికే వైరల్ అవుతుంది. మిస్కిన్, ఆంటోనీ వర్గీస్, సంయుక్త విశ్వనాథన్ కీలక పాత్రల్లో నటిస్తున్న ఈ చిత్రానికి జేక్స్ బిజోయ్ సంగీతం అందిస్తున్నారు. అన్బరీవ్ యాక్షన్ కొరియోగ్రఫీ చేస్తుండటంతో భారీ యాక్షన్ సన్నివేశాలు ఆసక్తిని పెంచుతున్నాయి. తెలుగు, మలయాళం, తమిళం, కన్నడ, హిందీ భాషల్లో విడుదల కానున్న I am game మీద అభిమానుల్లో భారీ అంచనాలు నెలకొన్నాయి. మరి దీనిపైన మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి L G entertainment.
Like, share and subscribe L G T V. Thank you.
L G టీవీకి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.
Please like, share and subscribe to L G T V.
Like, share, subscribe L G T V.
Please subscribe to L G T V.
Like, share, subscribe L G T V. Subscribe L G T V.
Guys, please do subscribe L G T V. Have a good day. Thank you.